కృష్ణా జిల్లాలోని పెడన మున్సిపాలిటీలో డ్రైన్ల నిర్మాణం, మరమ్మతుల కోసం రెండు కోట్లు విడుదల చేస్తామని మంత్రి నారాయణ ప్రకటించారు. అలాగే ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ పెండింగ్ పనుల పూర్తికి మరో ఇరవై లక్షలు కేటాయిస్తామన్నారు. ఈ నిధులను బుధవారమే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కాగిత వరప్రసాద్, జిల్లా పార్టీ అధ్యక్షుడు కొనకళ్ల నారాయణతో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి పథకాల అమలవుతున్న తీరు, ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూటమి ప్రభుత్వం చక్కదిద్దుతోందని మంత్రి నారాయణ అన్నారు.
ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను, ఒక టూ క్రోర్స్ మీకు రేపే రిలీజ్ అయ్యేటట్టుగా నేను శాంక్షన్ చేస్తాను. ఆ టూ క్రోర్స్ వీలైనంత వరకు డ్రైన్స్ డ్రైన్స్ టేకప్ చేయండి. ఉన్న డబ్బులతో సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో రాబోయే రెండు సంవత్సరాల్లో డ్రైన్స్ పూర్తి చేయాలి, డ్రింకింగ్ వాటర్ పూర్తి చేయాలి, లైట్లు, రోడ్లు అని. అందువల్ల నేను ఈ రెండు కోట్లు మీకు రేపే రిలీజ్ చేస్తాను. మీరు ఇమీడియట్ టెండర్ పిలుచుకొని ఆ డ్రైన్స్ చేసుకోవాల్సిందిగా చేస్తున్నాను. ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ యాక్చువల్గా ఐదైందన్నారు, దానికి ఒక ట్వంటీ ల్యాక్స్ దానికి కూడా ఎస్సీ ఫండ్ ఇస్తాను. సో మీకు ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు రేపే రిలీజ్ చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.